నగరంలోని స్థానిక నలభై ఆరవ డివిజన్ చిన్న బజార్ నందు జనం కోసం జనసేన కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రతి ఇంటిలో తిరుగుతూ వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను తెలియజేస్తూ జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలని తెలియజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ప్రభుత్వ పాలనపై విసిగిపోయి ఉన్నారని వైసీపీ ఉమిక్తి ఆంధ్ర కోసం ఎదురు చూస్తున్నారని అన్నారు ఈ సందర్భంగా విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ తనపై ఆరోపణలు చేసిన ఎమ్మెల్యే అనిల్ పై పరువు నష్టం దావా వేస్తున్నానని తెలియజేశారు ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు సుజయ్ బాబు జనసేన పార్టీ నగర డివిజన్ ఇన్ఛార్జీలు జన వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ రోజు జనం కోసం జనసేన కార్యక్రమం చినబాద్ లో మొదలుపెట్టినాము అన్ని వ్యాపారస్తుల దగ్గరికి వెళ్తున్నాము ఈ వైసీపీ వైఫల్యాల గురించి వివరిస్తున్నాము అసలు నిజంగా చెప్పాలంటే వైసీపీ ప్రభుత్వంలో ఆ వర్గం ఈ వర్గం అనే కాదు అన్ని వర్గాలు నష్టపోయినారు ముఖ్యంగా వ్యాపారస్తులు కూడా నష్టపోయినారు వైసీపీ పాలనలో కోవిడ్ సమయంలో వ్యాపారస్తులు ఎంత ఇబ్బంది పెట్టారో వాళ్ళందరికీ కూడా తెలుసు వాళ్ళు ఒకటే చెప్తున్నారు మా కొద్దికి వైసీపీ పాలన మేము బతకలేకపోతున్నాము జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి పేమ్ అభ్యర్థి ఎవరైనా కానీ మేము గెలిపించుకుంటాము మాకు ప్రజాప్రభుత్వం ఈసారి రావాలి జనసేన పార్టీ టీడీపీకి మేము ఈసారి పూర్తి మద్దతు ఇస్తామని వాళ్ళు తెలియజేసుకుంటున్నారు మాకు చాలా సంతోషంగా ఉందని మేము తెలియజేసుకుంటున్నాను ఈ మార్పు ప్రతి ఒక్క నెల్లూరు ప్రజలందరూ అందరూ కూడా కోరుకుంటున్నారు కేవలం మా నెల్లూరు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే నినాదం వినబడుతుంది నోమోర్ జగన్ అనే నినాదం వినబడుతుంది ఎందుకంటే ఇంకా ఇంకా ఈరోజు ఇన్ని ఐదు సంవత్సరాలు చూసాం కాబట్టి మాకు ఈ పరిపాలన వద్దు ఈ వైసీపీ పాలన అనే వాళ్ళు చెప్తున్నారు నిజంగా ఈరోజు వెళ్ళినా చిన్న బజార్లో మంచి స్పందన ఉంది నిజంగా ప్రతి ఒక్క డివిజన్ ఇన్ఛార్జెస్ అందరు కూడా పాల్గొంటున్నారు ఒక పక్క జనం కోసం జనసేన భవిష్యత్తు గ్యారంటీ రెండు కలిపి మేము ప్రోగ్రామ్స్ చేస్తున్నాము మేము తిరిగే దగ్గర జనసేన తిరిగే దగ్గర టీడీపీ కార్యకర్తలు కానింటి డివిజన్ ఇన్ఛార్జెస్ క్లస్టర్ ఇన్ఛార్జెస్ వస్తున్నారు అదేవిధంగా నారాయణ గారు ఇంకొక పక్కన తిరుగుతూ ఉంటే మా జనసేన వాళ్ళు కూడా పాల్గొంటున్నారు మా అందరి ఎజెండా కూడా ఒకటే జనసేన వాళ్ళది టీడీపీ వాళ్ళది వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కోసం మేము కృషి చేస్తూనే ఉంటాము అదేవిధంగా మీకు ఒకటే చెప్పుకుంటున్నా మన నెల్లూరు జిల్లా పది నియోజకవర్గం ఉమ్మడి నెల్లూరు జిల్లా పది నియోజకవర్గంలో జనసేన పార్టీకి టీడీపీకి ఉన్నంత మంచి కోఆర్డినేషన్ రాష్ట్రంలో కూడా ఎక్కడ లేదని మేము గర్వంగా చెప్పుకోగలుగుతాము మేము ఒకటే సింగిల్ ఎజెండాతో మేము అందరం వెళ్తున్నాము రాబోయే రోజుల్లో జనసేన పార్టీ టీడీపీ ప్రజా ప్రభుత్వాన్ని మాత్రం తప్పకుండా ఏర్పాటు చేస్తారని మేము తెలియజేస్తున్నాం ఎవరు చెప్తున్నారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటారో మొత్తం వాళ్ళ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది ఎవరెవరు ఎక్కడెక్కడ చేయాలి ఎవరెవరు అభ్యర్థులు ఎక్కడెక్కడ ఉంటారని చెప్పి తప్పకుండా వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారు దాని ప్రకారం వెళ్తాం కానీ నాకు నాకైతే మాత్రం ఇంతవరకు మీరు అన్నట్టు అలాంటి సమాచారం ఏం లేదు మేము దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి గడప గడప కార్యక్రమం జనం కోసం జనసేన కార్యక్రమం వైసీపీ వైఫల్యాల్లో తిరుగుతూనే ఉన్నాం సిటీలో తిరుగుతూనే ఉన్నాం ప్రతి గడపకెళ్తున్నాము వెళ్తున్నాము ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది మాకని మీకు అందరికీ తెలియజేసుకుంటాం తప్పకుండా అండి ఇప్పుడు ఒకటి చెప్తాను మీకు అది మాట్లాడే ముందర ఇప్పుడు ఊరికే నోరు ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చినట్టు ఒకరిని మాట్లాడితే నిజాయితీ కలిగిన వాళ్ళు ఎవరు గమ్ముకుంటారు తప్పకుండా మేము ఒక మంచి కుటుంబాన్ని వచ్చే మా తల్లిదండ్రులు ఇద్దరు జడ్జెస్ మేము తరతరాల నుంచి కూడా వందల మందికి మేము సహాయం చేస్తున్న వాళ్ళమే తప్పకుండా ఒక వ్యక్తి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తప్పకుండా మేము లీగల్ నోటీస్ పంపిస్తున్నాము అదే విధంగా డిఫమేషన్ కేసేస్తాము ఆంధ్రాలో వెయ్యాలా తెలంగాణలో అనేది మాత్రం మేము మా సీనియర్ న్యాయవాదులతో మేము చర్చిస్తున్నాం తప్పకుండా ఈ రోజైతే మేము నోటీస్ పంపిస్తాం ఆ రోజు కూడా మేము తప్పకుండా మీ మీడియా మిత్రులందరినీ కూడా మేము పిలిపిస్తాము అదేవిధంగా ఇంకొకటి కూడా ఒకటి చెప్పుకుంటున్నాను ఎవరైతే ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు నోరుందని మాట్లాడతారో అది చాలా తప్పు ప్రజలు ఒకరు నమ్మి ప్రజల కష్టం మీద అదేవిధంగా మిమ్మల్ని గెలిపించుకోవాలని చెప్పి చొక్కాలు చింపుకొని రోడ్లలో తిరిగి డబ్బులు ఖర్చు పెట్టుకొని వీపులకి పాలు కొట్టుకొని గెలిపించుకున్న తర్వాత మీరు అసలు మీ పక్కన చుట్టుపక్కలనో లెక్క చేయట్లేదు అదేవిధంగా ఓటర్లని కూడా మీరు వాళ్ళని ఓటర్లు ఓటేసి మీరు సిటీలో మిమ్మల్ని గెలిపించుకుంటే వాళ్ళని తొక్కుకుంటూ వెళ్ళి మీరు ఎదిగారు ఆర్థికంగా ఎదిగారు అదేవిధంగా రాజకీయంగా ఎదిగారు కానీ ప్రజల్ని మాత్రం ఓటేసిన ప్రజల్ని మాత్రం నట్టేట ముంచేశారు వాళ్ళు కష్టాల్లో కూరుకోపోయినారు ఒకటి కాదు ఎన్నో ఉన్నాయి కరెక్ట్ సమయం వచ్చినప్పుడు మేము ఈ వైసీపీ వైఫల్యాలు అదేవిధంగా సిటీ ఎమ్మెల్యే ఎన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయో ప్రతి ఒక్కటి వివరిస్తాం మేమేమి ఊరికే మాట్లాడం మేము ఓన్లీ ప్యాక్స్ మాట్లాడటం ఈ రోజు వరకు నేను చేసిందంతా హుందాదనమైన రాజకీయాలే ప్రతి ఒక్కరికి తెలుసు నేను వ్యక్తిగతంగా ఎవ్వరి మీదకి వెళ్ళను ఎవరి మీద ఆరోపణలు చేయను కానీ వాళ్ళు ఫెయిల్యూర్స్ మాత్రం పాలసీస్ మీద కానీ వాళ్ళు చేస్తున్న అవినీతి మీద మాత్రం కానీ మాత్రం ఎటువంటి సందర్భంలో కూడా వెనక వేయకుండా మేము పోరాడుతూనే ఉంటాం దాని గురించి మాట్లాడుతుంటామని తెలియజేసుకుంటున్నాము ఇంకొకటి కూడా నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను ఈరోజు కూడా ఇష్టం వస్తున్నట్టు మాట్లాడి ఆరోపణలు చేసి బురద జల్లు అయ్యి ఎవరు మంచి వాళ్ళకి ఆ బురదలు అంటుకోవాలని ఆయనకి తెలుసు ఊరికే ఏదో రాజకీయాలు ఉందని చెప్పి మాట్లాడుతున్నారు ముఖ్యంగా చూ చెప్పాలంటే ఆయన సంగతి ఆయన చూసుకోవాలా ఫస్ట్ లిస్ట్లో రాలే సెకండ్ లిస్ట్లో రాలే ఇంకా థర్డ్ లిస్ట్లో వచ్చినా ఫోర్త్ లిస్ట్లో వచ్చినా రాకపోయినా అవమానం అవమానం అంటే కదా ఇప్పుడు అన్ని అంత బలమైన నాయకుడు అనుకోనుంటే ఈ పాటికి లిస్టులో వచ్చి ఉండేది కదా అంతెందుకు నెల్లూరు సిటీలో అనిల్ ఓడిపోతాడు వైసీపీ ఓడిపోతాడని వాళ్ళ జిల్లా అధ్యక్షులే అనిల్కి చెప్పడం లేదా అనిల్కిస్తే నేను ఎంపీగా పోటీ చేస్తానని చెప్పి ప్రతి దగ్గర వార్తలు రావటం లేదా ఓపెన్గానే చెప్తున్నాడు దాని మీద సమాధానం చెప్పనండి వాళ్ళ పార్టీలోనే అనిల్ ఓడిపోతాడనే నమ్మకం లేదు అది గెలుస్తాడనే నమ్మకం లేదు ఓడిపోతాడని అందరు అనిల్ ఓడిపోతాడని అందరికీ తెలుసు వాళ్ళే చెప్తుంటే ఇంకా నా ఇంకా మిగతాది మా జనసేన టీడీపీకి ఎంతో మంచి సంబంధం ఉంది మా మధ్య పుల్లలు పెట్టాలంటే మాత్రం కుదరదని తెలియజేసుకుంటున్నాను ఇంకొకటి చెప్పుకుంటున్నాను జనసేన పార్టీ కానీ టీడీపీ కానీ నేను కానీ నారాయణ గారు కానివ్వండి మాది ప్రోగ్రెసివ్ థింకింగ్ అంటే ఒకరిని ఆదుకోవాలా ఒకరిని కాపాడుకోవాలా అభివృద్ధి చేయాలనేది ఉంటుంది అదేవిధంగా వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అనిల్ కుమార్కి కానివ్వండి వాళ్ళదంతా యూత్ థింకింగ్ ఎవరిని లోపలేస్తామా ఎవరిని ఇబ్బంది పెడతామా ఎవరు పొట్ట కొడతామా ఏం కూల్చేస్తామని సో నెల్లూరు ప్రజలు కూడా అందరూ ఆలోచించి ఈసారి అనిల్ కుమార్కి డిపాజిట్ కూడా రాకుండా చేయాలని చెప్పి కోరుకుంటున్నారు ఈ రోజు మన నెల్లూరు నగరంలో జనం కోసం జనసేన అనే కార్యక్రమంలో భాగంగా చందబార్ నలభై ఆరో డివిజన్లో ఇక్కడ వచ్చి వ్యాపార సంస్థలని అంగళ్ళను కలుస్తుంటే వారందరూ ముందరకు వచ్చి వాళ్ళందరూ ఒకటే నినాదం టు వైఎస్ఆర్సీపీ మా ఆరోగ్యానికి హానికరం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని వాటిని కొట్టేంతవరకు కొట్టేంత వరకు శ్రమిస్తామని మీకు మీకు కానీ తెలుగుదేశం పార్టీకి కానీ మీకు అందరికీ కలిసి వస్తున్న మీకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పి ప్రజలే ముందరకి రావడం నిజంగా చాలా హర్షణీయం ఇదే విధంగా మేము ప్రతి గణపకి వెళ్ళి వైసీపీ వైఫల్యాలు వివరించి త్వరలో ఏర్పడుతున్న జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలందరికీ అండగా ఉంటుందని చెప్పి మేము నేడు మా జిల్లా అధ్యక్షులు నెల్లూరు నగర ఇన్ఛార్జ్ అయిన చెన్నారెడ్డి మునుక్రాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి గడప చేస్తున్నాం మేము తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల సహకారంతో ఈసారి నెల్లూరు నగరాన్ని గెలిపించుకుంటున్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ సన్ను